ताहिर साहब कुछ कवर करे सो करे। हाँ, ताहिर साहब है तो पूरे मुसलमान के।
మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పక్షాన గౌరవనీయులు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో రైతులకు సబ్సిడీ మీద వ్యవసాయ పనిముట్లు ఇవ్వడం జరుగుతుండే, తర్వాత స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషను ఇవన్నీ కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. కానీ గత 8-10 సంవత్సరాల నుంచి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం నిర్వీర్యం గార్చి కేవలము ఓట్లు దండుకోవడానికి రైతు బంధు పేరు మీద మాత్రమే రైతు బంధు అనేది కొత్తగా ప్రవేశపెట్టి ఎవరికంటే వాళ్ళకు పెద్ద భూస్వాములకు, వ్యవసాయం చేసుకోని వాళ్ళకు, సినిమా యాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వాళ్ళకు, రోడ్డు విస్తరణలో భూములు కోల్పోయిన వారికి కూడా రైతు బంధు ఇవ్వడం జరిగింది. ప్రజాధనం వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం జరిగింది. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇదంతా దుబారా కాకూడదు, నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికే వ్యవసాయ పెట్టుబడి ఇవ్వాలని చెప్పేసి ఎకరాకు 5,000 ఉన్న రూపాయలు 5,000 రూపాయలు ఉన్నదాన్ని 1,000 రూపాయలకు 6,000 రూపాయలకు 1,000 రూపాయలు పెంచి 6,000 రూపాయలకు చేయడం జరిగింది. అదొకటే కాకుండా మళ్ళా రైతు భరోసా కూడా ఇప్పుడు ఏదైతే ఉన్నదో 6,000 రూపాయలకు పెంచిన దాన్ని కాకుండా మళ్ళా వ్యవసాయ కూలీలకు, భూమి లేని నిరుపేదలకు కూడా ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వాలని చెప్పేసి భూమి లేని నిరుపేదలకు సంవత్సరంలో 12,000 రూపాయలు వారి అకౌంట్లో కూడా వేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా కొంతమంది టెక్నికల్ ఇష్యూస్ వల్ల రేషన్ కార్డు లేకపోవడం వల్ల కొంతమందికి లోను ఇంకా కూడా కంప్లీట్గా రాలేదు. అట్లాంటి వాళ్ళకి ఏమైనా టెక్నికల్ ఫాల్ట్స్ ఉంటే కంప్లీట్ చేసి వాళ్ళకు కూడా రైతు మన రుణమాఫీ చేయడం జరుగుతుంది. తర్వాత రైతు భరోసా కూడా వేయడం జరుగుతుంది అని చెప్పేసి. అయితే గత ప్రభుత్వంలో రైతు బంధు ఇచ్చి అన్ని స్కీమ్స్ అన్ని శాంక్షన్ క్యాన్సిల్ చేయడం జరిగింది. రోటోవేటర్లు, కల్టివేటర్లు, నాగన్లు, స్ప్రేయర్లు, ట్రాక్టర్లు ఇవన్నిటి మీద సబ్సిడీ క్యాన్సిల్ చేసి అవన్నీ మొత్తం బంద్ పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని మళ్ళీ సబ్సిడీ మీద వ్యవసాయ పనిముట్లు ఇస్తారు. ఎస్సీ ఎస్టీలకు వాళ్ళందరికీ ఉంటే 50% సబ్సిడీ, మహిళలకు 40% సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. మినిమం 1 ఎకరా భూమి ఉండాలని చెప్పేసి దానికి అప్లికేషన్లు కూడా కాల్ఫర్ చేసిండ్రు. వ్యవసాయ అధికారులు అన్ని మండలాల్లో వచ్చి వారికి అందరికీ రైతులకు సలహాలు సూచనలు ఇచ్చి అప్లికేషన్ పెట్టుకునే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. మరి మీకైతే తెలుసు, రాజీవ్ యువ వికాస్, రాజీవ్ యువ వికాస్ కింద ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వ సబ్సిడీతో కొంత బ్యాంకుల ద్వారా రుణాన్ని ఇప్పించి వారికి కూడా స్వయం ఉపాధి కల్పించే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. మరి మొన్ననే 57,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి కొత్తగా 38,000 ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అందరికీ 100% ఉద్యోగాలు అంటే ప్రైవేట్ సెక్టర్ కానీ గవర్నమెంట్ సెక్టర్ కానీ సరిపోదు. కాబట్టే నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించే విధంగా ఈ యువ వికాస యోజన ఇవ్వడం ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాను. మిషన్ భగీరథ నీళ్లు మెయింటైన్ చేయలేకపోతా ఉన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన మిషన్ భగీరథ నీళ్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మెయింటైన్ చేయకపోతా ఉన్నారని చెప్తా ఉన్నారు. సిగ్గుచేటు వాళ్ళకు కనీసం సిగ్గుచేటు ఉన్న సీసీ రోడ్లన్నీ దవ్వేసి నాసి రకం పైపులేసి కాంగ్రెస్ హయాంలో వాటర్ సప్లై గురించి వేసిన పైప్ లైన్లన్నీ మళ్ళీ తవ్వేసి మళ్ళీ వాళ్ళ కమిషన్ల గురించి అన్నీ ఎక్కడ అవసరం ఉన్న డయామీటర్ పైప్ లైన్లు వేయకుండా చివరి గ్రామాలకు నీళ్లు అందకుండా ఎన్నో సమస్యలను క్రియేట్ చేసింది. కాకపోతే వాళ్ళు వచ్చి వాళ్ళు వేసిన 5 సంవత్సరాల లోపలనే అన్ని పైపులన్నీ డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. మళ్ళీ ఎక్కడ కూడా సపరేట్ లైన్లు కూడా ఏర్పాటు చేయలేదు, కరెంట్ లైన్లు. దానివల్ల కూడా విద్యుత్ కొరత వల్ల కూడా చాలా ప్రాబ్లం అవుతూ ఉంది. గతంలో ఉన్న ఎన్నో గ్రామాలలో గతంలో కాంగ్రెస్ హయాంలో చేపట్టినటువంటి నీటి వనరుల ద్వారానే వాటిని ఉపయోగంలో తీసుకొని వచ్చి మళ్ళా అప్పటి వాటర్ ట్యాంకులకు, తర్వాత కొత్తగా మిషన్ భగీరథలో కట్టినటువంటి ట్యాంకులకు నీళ్ళు ఎక్కించి ప్రతి గ్రామంలో కూడా నీళ్లు దాపడం జరిగింది. అయితే ఈ ఆల్టర్నేట్ సోర్స్ ఏదైతే ఉందో మిషన్ భగీరథ కాకుండా ఆల్టర్నేట్ సోర్సు గతంలో కాంగ్రెస్ వేసిన బోర్ల ద్వారా వీటికి కనెక్షన్ ఇచ్చి నీళ్లు దాపడం జరిగింది. ఇప్పుడు దురదృష్టవశాత్తు వర్షపాతం తక్కువైనందువలన గత సంవత్సరం మొత్తం భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయినాయి. చాలా ఎప్పుడు కూడా మనకు మార్చ్ ఎండింగ్ లేకుంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో బోర్లు ఎండిపోతుండే. కానీ ఇప్పుడు మనకు ఫిబ్రవరి ఎండింగ్లోనే బోర్లన్నీ ఎండిపోవడం జరిగింది. కాబట్టి మనకు దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి తాగునీటికి. అయినా కూడా మా ప్రభుత్వం దాని కమిట్మెంట్తో ఉంది. ఇంతకుముందే సి గారితో మాట్లాడిన, మొన్న కూడా ఆర్డబ్ల్యూఎస్ రివ్యూ పెట్టిన గుడూరులో కొన్ని కారణాల వల్ల కొన్ని క్రషర్స్ కరెంటు సప్లై ఉండడం వల్ల అక్కడ కరెంటు లో వోల్టేజ్ వచ్చి నీళ్లు వస్తలేవు. మళ్ళీ అక్కడ గూడూరులో ఫిల్టర్ బెడ్స్ అన్నింటినీ కూడా క్లీన్ చేపిస్తే అక్కడ నీటి శాతం పెరగడం జరిగింది, నీటి డెలివరీ పెరిగింది. అక్కడ మోటార్ ఒకటి 50 HP motor సఫిషియెంట్గా పంపు చేయకపోతే కొత్తగా ప్రతిపాదనలు పెట్టాం. ఒక 15-20 రోజుల కింద 75 HPల మోటార్లు 2, తర్వాత 25 HP motor ఒకటి ప్రతిపాదనలు పెట్టినాం. ఇప్పుడే శ్రీ గారు మాట్లాడారు, అవి కూడా శాంక్షన్ అవుతా ఉన్నాయి అని చెప్పేసి మళ్ళీ చెడిపోతాయేమో మరి వారంటీ ఉందా అని అడిగితే, లేదు సార్ వాళ్ళకు 10 సంవత్సరాల వరకు కూడా ఆ మోటార్లకు వారంటీ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మిగిలిన ఏ మిషన్ భగీరథ ఈలు కానీ ఆర్డబ్ల్యూఎస్ ఏఈలు ఇంటరాలు పనిచేసిన వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించి నీటి కొరత లేకుండా చూస్తూ ఉన్నారు. ఇది భగవంతుడు చేసిన దానికి మనం ఏం చేయలేము, ఎందుకంటే భూగర్భ జలాలు అడగంటిపోయినాయి. ఇది ఒకటే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండిపోతున్నాయి. మన దురదృష్టం బోర్లు ఎండిపోయినాయి. రైతులందరూ ఏమైతే ఉన్నదో పోయిన సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఎట్లాగో మార్చ్ ఎండింగ్ వరకు నీళ్లు ఉంటాయి బోర్లలో, మార్చ్ ఎండింగ్లో అప్పటి వరకు పంట చేతికి వస్తుంది అని చెప్పి చెప్పారు ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు. కానీ దురదృష్టవశాత్తు ఫిబ్రవరిలోనే ఎండిపోవడం వల్ల పంటలు కూడా ఎండిపోతూ ఉన్నాయి. దాన్ని ప్రతిపక్షాలు కూడా రాజకీయంగా ఉపయోగించుకొని రాద్ధాంతం చేస్తూ ఉన్నాయి. నల్లవాగు పరివాహక ప్రాంతంలో నల్లవాగు కెనాల్ కింద ఏదైతే ఉన్నదో 3000 ఎకరాలకు తైబంద్ చేస్తే కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతుల్లో పంటలు ఎండిపోతూ ఉన్నాయి. వాళ్ళు గతంలో ఉన్న విధంగా ఎన్నో జాగాల బోర్లలో నీళ్లు ఉంటాయని పంటలు పండించుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు నీళ్లు తొందరగా ఎండిపోవడం వల్ల పంటలు ఎండిపోతున్నాయని మొరపెట్టుకుంటే అధికారులతో మాట్లాడి సుమారు 5000 ఎకరాలకు 3000 ఎకరాలకు రిస్ట్రిక్షన్ ఉంటే కూడా 5000 పైచిలుకు ఎకరాలకు కూడా నల్లవాగు కింద నీళ్లు అందించడం జరిగింది. ఇక అయినా కూడా ఇంకా పంటలు ఎండిపోతే అది దురదృష్టం, మనం ఏం చేయలేము. అయినంత మట్టుకు ప్రతి ఒక్కరికి కూడా నీళ్ళిచ్చి రైతులను కాపాడే విధంగా కృషి చేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నాం. ఇక బోర్ల కింద ఎండిపోయిన ఎక్కడెక్కడ ఉంటే చెరువుల కింద కానీ ఎక్కడ ఉంటే కూడా వాటి నీటి వనరుల ద్వారా నీటి సప్లై ఇచ్చి పంటలు ఎండిపోకుండా చూస్తూ ఉన్నాం. మొత్తం రాష్ట్రంలో కూడా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు కూడా నిన్ననే అసెంబ్లీలో అందరితో రివ్యూ పెట్టి ఏ ప్రాజెక్టుల కింద కానీ ఎక్కడన్నా కానీ మనం ఎక్కడ ఇప్పుడు ఉగాది నుండి స్టార్ట్ చేస్తూ ఉన్నారు మా ప్రభుత్వం. ఉగాది నుండి ప్రతి ఒక్క రేషన్ కార్డు కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ సన్న బియ్యము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1వ తేదీ నుంచి అమలు చేస్తారు. ఇంతకుముందున్న ఏవైతే దొడ్డు బియ్యం ఉండెనో అవన్నీ కొంతమంది చాలామంది తినకుండా మార్కెట్లో అమ్ముకోవడం వలన రీసైక్లింగ్ అయ్యి ప్రజాధనం దుర్వినియోగం అయ్యి బ్లాక్ మార్కెటింగ్ ఎక్కువ అయ్యేది. కానీ ఇప్పుడు అందరూ కూడా సన్న బియ్యం ఇస్తే అందరూ కూడా వారికి అందరికీ సౌకర్యవంతంగా ఉండి అందరూ కూడా వాటిని ఉపయోగించే వీలుందని చెప్పేసి సన్న బియ్యం ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ రంజాన్ మాసంలో అందరూ పవిత్ర రంజాన్ మాసంలో అందరూ ఉపవాస దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ఉపవాస దీక్షలు రంజాన్ ఏదైతే చివరి రోజు మనకు 31వ తేదీ రోజు 31 30
30 31.
31వ తేదీ రోజు రంజాన్ వేడుకలు నిర్వహిస్తారు. అప్పటి వరకు ఉపవాస దీక్షలు కొనసాగిస్తారు. మా పార్టీ తరఫున, మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది నారాయణఖేడ్ నియోజకవర్గంలో. అది 27వ తేదీ రోజు ఇఫ్తార్ అండ్ డిన్నర్, ఇఫ్తార్ కూడా తర్వాత డిన్నర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ముస్లిం సోదరులు, నారాయణఖేడ్ నియోజకవర్గంలోని ముస్లిం సోదరులందరికీ తెలియజేయడం ఏమనగా, 27వ తేదీ రోజు గురువారం రోజు అందరు కూడా సాయిబాబా ఫంక్షన్ హాల్లో మనకు 5 గంటలకు అందరు వచ్చేసి అక్కడ మీటింగ్ అంతా కండక్ట్ చేసుకొని తర్వాత 6 గంటలకు ఉపవాస దీక్షలు విరమించి డిన్నర్ చేసుకొని పోగలరని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున నేను వారందరినీ కోరుతా ఉన్నాను.